అదృష్టం ఉంటుందా? కొన్నిసార్లు ఉంటుంది, కానీ దేనికైనా కష్టపడాలి, ప్రయత్నం చేయాలి. కొన్నిసార్లు ఎంత ప్రయత్నించినా కోరుకున్నది దక్కకపోవచ్చు. మరికొన్నిసార్లు చిన్న ప్రయత్నానికే గొప్ప విజయం దక్కేలా చేస్తుంది. ఇప్పుడు అలాంటి అదృష్టం కథే మనం చూడబోతున్నాం. ఇది ఇద్దరు స్నేహితుల కథ. ఇద్దరు స్నేహితులు దేవుడిపై భారం వేసి ప్రయత్నం చేసిన కథ. బుందేల్ఖండ్ ప్రాంతంలోని పన్నాకు డైమండ్ సిటీగా పేరుంది. ఇక్కడే ఇద్దరు స్నేహితులున్నారు. వారిద్దరూ సాజిద్, సతీష్. ఫ్రెండ్షిప్ కి మతం అడ్డుగా ఉందని వీళ్ళెప్పుడు అనుకోలేదు, చూడలేదు. కానీ ఇద్దరికి కుటుంబ సమస్యలున్నాయి. ఆదాయం పెద్దగా లేదు. ఇంటర్ కూడా పూర్తి చేయలేకపోయారు. సతీష్ చికెన్ షాప్ పెట్టుకుని జీవిస్తున్నాడు. ఈ సాజిద్ కుటుంబం అంతా పళ్ళ వ్యాపారం మీదే ఆధారపడి ఉంది. ఇద్దరికి చెరో చెల్లెలు, పెళ్లికి సిద్ధంగా ఉన్నారు. కానీ వారికి పెళ్లి చేయాలంటే వీళ్ళకి స్తోమత లేదు. పైగా అప్పు చేసి పెళ్లి చేసినా ఏ అనామకుడికో తమకంటే పేద కుటుంబంలోకో ఇవ్వాలి. ఆ విషయం వారికి నచ్చలేదు. తమతో పాటు తమ చెల్లెళ్ళు కూడా పేదరికంలోనే బ్రతకాలనుకున్నారు. ఉన్న పలంగా డబ్బు సంపాదించడం ఎలా, అది కూడా లక్షలు సంపాదించాలని ఇద్దరు చర్చించుకోవడం మొదలుపెట్టారు. అయితే డబ్బు సంపాదన కూడా నీతిగా ఉండాలనుకున్నారు. తప్పులు చేయకుండా సంపాదించాలి, కుటుంబం పరువు పోవద్దు, కానీ జాతకంతో పాటు జీవితం మారిపోవాలి అనుకున్నారు. అప్పుడే సతీష్ కు ఓ ఐడియా వచ్చింది. అదే వజ్రాల తవ్వకం. ఎందుకంటే గతంలో మధ్యప్రదేశ్ లోని బుందేల్ఖండ్ ప్రాంతంలో అతని తాత గతంలో వజ్రాలు వెతికాడు, తండ్రి కూడా వెతికాడు. కానీ వాళ్ళకు అదృష్టం వరించలేదు. మనం కూడా ఓ ప్రయత్నం చేద్దామని సతీష్ చెప్పాడు. అందుకు సాజిద్ సరేనన్నాడు. కానీ వజ్రాలు దొరుకుతాయా? ఏళ్ల తరబడి వెతికినా దొరకడం లేదు. సమయం వృధా కావచ్చు అనుకున్నాడు సాజిద్. సరే ఓ ప్రయత్నం చేద్దాం, మనం ఎంతో సమయం వేస్ట్ చేస్తున్నాం కదా, రోజులో 4-5 గంటలు వజ్రాల వేట మొదలు పెడదామని చెప్పారు. అనుమానం ఉన్నా కూడా ప్రయత్నం చేస్తేనే కదా ఫలితం ఉండేది లేనిది తెలుస్తుంది. మన అదృష్టం బాగుంటే మొదటి రోజే వజ్రం దొరకచ్చు, లేదంటే అసలు దొరక్కపోవచ్చు, వెతుకుదాం పదా అని చెప్పాడు. సాజిద్ అందుకు సరేనన్నాడు. అయితే లైసెన్స్ తీసుకుని తవ్వకాలు చేపట్టాలని సతీష్ చెప్పాడు. తాను లైసెన్స్ కు అప్లై చేస్తాను, నువ్వు పలుగు పారా తీసుకుని రా అని చెప్పాడు. పన్నాలోని నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళాడు సతీష్. మటుగావన్ వజ్రాల గనిలోని వ్యవస్థీకృత ఉత్పత్తి కేంద్రంలో తనకు వజ్రాలు తవ్వేందుకు భూమి కావాలన్నాడు. ఓ ఫామ్ నింపాడు. 200 రూపాయలు డీడీ తీసి ఆఫీసులో ఇచ్చాడు. ఆ వెంటనే ఓ ప్రాంతంలో 8 బై 8 మీటర్ల భూమిని లీజుకు తీసుకున్నట్లు పత్రాన్ని ఇచ్చారు. దాని ఆధారంగా ఏడాది పాటు వజ్రాలను తవ్వుకోవచ్చు. దొరికిన దానిని ప్రభుత్వం ద్వారానే అమ్ముకోవాలి. అయితే వజ్రం దొరుకుతుంది అన్న గ్యారంటీ లేదు. ఈ విషయాన్ని అధికారులు కూడా చెబుతారు. కానీ రోజుకు ఒకరు ఇలా 200-300 రూపాయల కదా అని వచ్చి లీజుకు తీసుకుంటూ ఉంటారు. 2-3 రోజులు తవ్వి వదిలేస్తూ ఉంటారు. సాజిద్, సతీష్లు మాత్రం దొరికే వరకు వదిలిపెట్టదనుకున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎంతో మంది వజ్రాలను తవ్వి కోటీశ్వరులైన వారున్నారు. కానీ లక్షల్లో 10 మందికి మాత్రమే దొరికాయి. కానీ ఆ 1,00,000 మంది కంటే ఆ 10 మంది చాలా రోజులు తవ్వి సాధించారు. 2017లో మోతీలాల్ ప్రజాపతి అనే వ్యక్తికి ఏకంగా 42.58 క్యారెట్ల వజ్రం దొరికింది. దాన్ని 2,50,00,000 అమ్ముకున్నాడు. హాయిగా కాలు మీద కాలేసుకుని ఇప్పుడు జీవిస్తున్నాడు. కానీ అతను 20 ఏళ్లుగా తన గనిలో ఖాళీగా ఉన్నప్పుడు అతనికి మూడొచ్చినప్పుడు వచ్చి తవ్వుకునేవాడు. ఆ పట్టు వదలని ప్రయత్నమే గెలిపించింది, తన కుటుంబాన్ని నిలబెట్టింది.
అలాంటి నమ్మకం, ఓపిక ఉండాలని పక్కాగా తమకు తాము స్ఫూర్తిగా నింపుకున్నారు. లీజు పత్రం తీసుకుని వెంటనే నవంబర్ 2వ వారంలో బైక్ మీద పలుగు పార్త అక్కడికి వెళ్లిపోయారు. లంచ్, వాటర్ కూడా సిద్ధం చేసుకున్నారు. తమకు కేటాయించిన ప్రాంతాన్ని అక్కడున్న వ్యక్తితో రిజిస్టర్ చేయించుకున్నారు. మరో పత్రం అందుకున్నారు. ఇక అక్కడి నుంచి తవ్వకాలు మొదలు పెట్టారు. మొదటి రోజు చాలా ఉత్సాహంగా సాగింది. తమతో పాటు అక్కడక్కడ 100 మందికి పైగా వజ్రాల కోసం వేట మొదలు పెట్టిన వారున్నారు. అందరూ తవ్వుతున్నారు. మధ్యాహ్నం వేళ ఒకే చోట కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటున్నారు. కానీ తాము వాళ్ళు అన్నం తినేటప్పుడు ఎంతో బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే అదేమి కూలి పని కాదు. ఊరికే అప్పు చేస్తో లేదంటే తమ వారు భోజనం పెడుతూనే వచ్చి తిని పని చేసుకుంటూ ఉంటారు. వాటికి ప్రతిఫలం ఉంటుందో లేదో తెలియదు. ఆకాశానికి నిచ్చెన వేసినట్లుగా వజ్రాల వేట మొదలు పెట్టారు. తమకిచ్చింది కేవలం 8 మీటర్ల వెడల్పు, 8 మీటర్ల పొడవు ఉన్న భూమి మాత్రమే. ఆ లీజు భూమిలో ఒకటి కాదు, రెండు కాదు, 100 వజ్రాలు ఉండొచ్చు, అసలు లేకపోవచ్చు. తవ్వుతూ ఉన్నారు, తవ్వుతూ ఉన్నారు. మూడో రోజుకే ఇంట్లో వాళ్ళు తిట్టడం మొదలు పెట్టారు. రోజుకు 500 సంపాదించే పని వదిలేసి ఈ పనికి మాలిన పని ఏంటి అన్నారు. అయినా సరే వీరు ఏమాత్రం నిరుత్సాహపడలేదు. దొరికే వరకు ప్రయత్నిస్తాం, లేదంటే ఓపికన్నంత వరకు తవ్వుతామని చెప్పారు. ఇలా రోజు వస్తున్నారు, తవ్వుతున్నారు, పోతున్నారు. చివరకు తాము దిగలేనంత బావిగా మారిపోయింది. అయినా సరే లోతుకు వెళుతూనే ఉన్నారు. 15 రోజులు గడిచిపోయింది. ఒక్క వజ్రం ఆచూకీ కూడా లేదు. ఇక దొరకదేమో అనుకున్నారు. మరో 5 రోజులు గడిచాయి. మరింత లోతుకు వెళ్లారు. ఆ తర్వాత అంటే 21వ రోజు మిట్ట మధ్యాహ్నం వరకు తవ్వారు. ఇద్దరం భోజనం చేయడానికి సిద్ధమయ్యారు. మొదట సాజిద్ పైకొచ్చాడు. లోపల ఉన్న సతీష్ ను పైకి లాగేందుకు ప్రయత్నం చేయడానికి సిద్ధమయ్యాడు. అప్పుడే తాము తవ్విన ఓ మూల ప్రాంతంలో ఎండకు ఓ రాయేదో మెరుస్తున్నట్లుగా కనిపించింది. మొదట గులకరాయి లాంటిదేమో అనుకున్నాడు. ఎందుకంటే అక్కడ అలాంటి రాళ్లే చాలా ఉంటాయి, ఎండకు మెరుస్తూ ఉంటాయి. అదేంటో చూడరా అన్నాడు సాజిద్. సతీష్ దానికి కొద్దిగా పక్కన గట్టిగా గుణపంతో గుచ్చాడు. మట్టి రాలింది. దాంట్లో వెతకడం మొదలు పెట్టాడు. అది నిజంగానే రాయి. ఛీ, ఇదేమి దురదృష్టం అనుకున్నారు. కానీ మట్టి తవ్విన చోటే మరోటి సూర్యకాంతికి దగదగా వెలిగిపోతుంది. సూర్యకాంతికి దాని చుట్టూ రిఫ్లెక్ట్ అవుతోంది. ఇద్దరు చూసి షాక్ అయ్యారు. దాన్ని చూడగానే ఇదే అదృష్టం అనుకున్నారు. ఎందుకంటే వజ్రం వెలుగులు వేరేలా ఉంటాయి. అలాంటి వెలుగులు సినిమాల్లో చూడటం తప్పితే ఎవరూ చూడలేదు. వెంటనే సతీష్ దాన్ని తీసి చేతికి తీసుకున్నాడు. వజ్రమే అన్నాడు. వెంటనే సాజిద్ అందులోకి దూకి వజ్రం అని చెప్పి గట్టిగా హత్తుకున్నాడు. అక్కడే దాన్ని జాగ్రత్తగా జేబులో వేసుకుని బయటకు వచ్చారు. ఎందుకంటే ఎవరికైనా చూపిస్తే ఏదైనా జరగచ్చు. తమకు వజ్రం దొరికిందని అక్కడుండే మైనింగ్ అధికారికి ఫోన్ చేసి చెప్పారు. వెంటనే అతను వచ్చి చూసి వజ్రమే అని చెప్పాడు. వారిద్దరి పేరు మీద వజ్రం దొరికినట్టు రిసిప్ట్ ఇచ్చాడు. అది 10 నుంచి 12 క్యారెట్లు ఉంటుందని చెప్పాడు. నాణ్యతను బట్టి క్యారెట్ కు 5 లక్షలు వస్తాయని చెప్పాడు. అంటే దాదాపుగా 50 లక్షల విలువైన వజ్రం అన్నమాట. ఆ వెంటనే ఇంటికెళ్లారు. రెండు కుటుంబాలను ఓ చోటకు చేర్చి వివాదం లేకుండా తమ వజ్రం గురించి చెప్పారు. తాము దీని గురించి కొట్టుకోము, ఎంత డబ్బొచ్చినా పంచుకుంటామన్నారు. అందరూ అందుకు సంతోషించారు. డిసెంబర్ 9, 2025న పన్నాలోని డైమండ్ ఆఫీస్కి వెళ్లారు. ఓ పాత న్యూస్ పేపర్ లో చుట్టిన వజ్రం వారి జేబుల్లో ఉంది. వాళ్ళు అక్కడికి వచ్చే వరకు తెలియదు. ఆఫీస్ లో అప్పుడే సందడి మొదలవుతోంది. తమకు వజ్రం దొరికిందని పత్రాలు చూపించారు. దాన్ని అమ్మాలని చెప్పారు. వాళ్ళ దగ్గర వజ్రం ఉందని తెలియగానే ఇద్దరు జర్నలిస్టులకు సమాచారం వెళ్లిపోయింది. వాళ్ళు కూడా వచ్చేశారు. తమ దగ్గరున్న వజ్రాన్ని మీడియాకు చూపించారు. డైమండ్ ఆఫీసర్ దాన్ని పరీక్షించి 15.34 క్యారెట్ల వజ్రంగా తేల్చారు. 60 లక్షల వరకు మీకు వస్తాయని చెప్పారు ఆయన. ఇంకేముంది, వారి సంతోషానికి అవధులే లేవు. కేవలం 21వ రోజే తమకు దొరికిందని వాళ్ళు చెప్పారు. డైమండ్ క్వాలిటీ తెలిసే ఆఫీసర్ అనుపమ్ సింగ్ వారికి మరో సర్టిఫికేట్ ఇచ్చారు. అది ఉంటేనే ప్రభుత్వ వేలంలో అమ్ముకోగలరు. వేలం సమయానికి దాన్ని తీసుకొస్తే చాలు, వ్యాపారులు కొంటారు. ప్రభుత్వం కొంత ట్యాక్స్ ని తీసుకుంటుంది. లేదా ఒకవేళ మీరు ప్రైవేట్ కి అమ్ముకోవాలనుకుంటే ధరలో 12% రాయల్టీ చెల్లించి అమ్ముకోవచ్చని చెప్పారు. ఎలా అమ్ముకుంటారనేది మీడియా వాళ్లకు చెప్పలేదు. కానీ ఎంత సొమ్ము సంపాదిస్తామని వారు కల్లో కూడా అనుకోలేదు. మా ఇద్దరి చెల్లెళ్ళ పెళ్లిని ఘనంగా చేస్తాం, మా కష్టాలు కూడా తీరిపోతాయి, అప్పులు తీర్చేసి చిన్న ఇల్లు కట్టుకుంటామని చెప్పారు. వజ్రం దొరికినప్పుడు అది వజ్రమే అని మనకు తెలిసిపోతుంది. నాకు చేతులు వణికిపోయాయని చెప్పాడు సాజిద్. వజ్రం అనుకుని తవ్వితే రాయి దొరికింది, కానీ ఆ రాయి కిందే వజ్రం ఉంది. ఇది అదృష్టమే అంటాడు సతీష్. వజ్రం దొరికిన రాత్రి మా రెండు కుటుంబాలకు నిద్ర పట్టలేదు. డబ్బు కంటే కూడా మా కష్టాలు తెరబోతున్నాయన్న సంతోషమే ఎక్కువగా ఉంది. కానీ ఆ వజ్రం ఇంట్లో ఉన్నా భయంగానే ఉంది, జేబులో ఉంచుకుని తిరగాలన్నా కూడా భయంగానే ఉంది. దాన్ని తొందరగా అమ్మి డబ్బులు తెచ్చుకోవాలి, అదే మా కోరిక. వజ్రాలు వెతకడం అనేది లాటరీ లాంటిది కూడా కాదు. లాటరీ అయితే మన పేరు అందులో ఉంటుంది కాబట్టి ఆశపడొచ్చు. కానీ వజ్రాల వేట పూర్తిగా అదృష్టం మాత్రమే. మేము 20 రోజులు దాటినా కూడా వెతికాం. ఎంతో మంది తిట్టారు, పని పాట లేదన్నారు. కానీ 21వ రోజు అదృష్టం దక్కిందని మురిసిపోయారు సాజిద్ సతీష్ కుటుంబ సభ్యులు. ఇద్దరు కూడా ఓ సంకల్పంతో చెల్లెళ్లకు పెళ్లి చేయాలని బయలుదేరారు. దొరికే వరకు ప్రయత్నిస్తూనే ఉందామనుకున్నారు. ఆ సంకల్ప బలమే వారికి తొందరగా తారసపడేలా చేసింది. మరి ఇద్దరిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.